Koo Koo TV.
పోనీలే, ఇవాళ పని పూర్తయిపోయింది. నీర్, నీర్ బాబు, కాస్త బయటకొచ్చి సామాన్లన్నీ లోపలికి తీసుకెళ్ళు. నీర్, నీర్, అరే తను సమాధానం ఎందుకు ఇవ్వడం లేదు? నీర్!
పాపం గోపాల్ సాయంత్రం పనిచేసుకుని ఇంటికొచ్చిన తరువాత తనకి నీర్ మాట వినపడకపోయేసరికి కాస్త కంగారు పడతాడు. ఇంటి లోపలికి వెళ్ళిపోతాడు. లోపలికి వెళ్ళి చూస్తాడు. నీర్ కళ్లల్లో కన్నీళ్లుంటాయి. తను మౌనంగా గోపాల్ వైపు చూస్తూ ఉంటాడు. తన పక్కనే ఒక అమ్మాయి ఉంటుంది. తనని చూసి గోపాల్ ఆశ్చర్యపోతాడు.
నీర్ బాబు, నీర్, ఏమైంది నాన్న? ఈ అమ్మాయి ఎవరు?
నేనా? నా పేరు నియా. నేనొక నీటి అప్సరసను.
ఏంటి, నీటి అప్సరస? కానీ ఇదెలా సాధ్యమవుతుంది?
నాన్నా, నేను నీకు చెప్తాను. నీర్ గంభీరమైన గొంతును విన్నాక గోపాల్ శాంతిస్తాడు. తన మాటలను శ్రద్ధగా వింటాడు. నీర్ తనకి అంతా వివరిస్తాడు. తను ఎవరు, ఎక్కడ్నుంచి వచ్చాడు, తన అసలు స్థానం ఎక్కడుంది అని. అదంతా విని గోపాల్ కంగారు పడతాడు. భావోద్వేగానికి గురవుతాడు.
ఏంటి, నువ్వు అట్లాంటిస్ రాజకుమారుడివా?
అవును, అది నిజం నాన్నా. నేను.
నువ్వింకేమి చెప్పవలసిన అవసరమే లేదు. ఇప్పుడు నీ అవసరం అక్కడ చాలా ఉందని నాకు తెలుసు. అదే నీ నిజమైన ఇల్లు. ఎప్పుడైతే నిన్ను నా ఒడిలోకి తీసుకున్నానో అప్పుడే నేను అనుభూతిని చెందాను. ఒకరోజు వస్తుందని, అప్పుడు నువ్వు వెళ్లాల్సొస్తుందని. ఇదే ఆ రోజు. నేను నిన్ను అడ్డుకోను. వెళ్ళు నాయనా, నీ ఇంటికి వెళ్ళు. ఎవరైతే నీ జీవితాన్ని నాశనం చేశారో వాళ్ళకి గుణపాఠం నేర్పు. వెళ్ళు నాయనా.
సరే నాన్నా. గోపాల్ మాట వినగానే నీర్ తన తిరుగు ప్రయాణానికి బయల్దేర్తాడు. చూస్తూ చూస్తూ సముద్రపు అలల్లో కలిసిపోతాడు. సముద్రం మధ్యభాగానికి చేరగానే నియా తన మ్యాజిక్ కర్రతో ఒక సుడిగుండం ఏర్పరుస్తుంది. రహస్యమయమైన సురంగంతో కొన్ని క్షణాల్లోనే వాళ్ళిద్దరూ వేల మైళ్ల కిందకి అట్లాంటిస్కి చేరుకుంటారు. అక్కడి దృశ్యాన్ని చూసి నీర్ ఆశ్చర్యపోతాడు, అలాగే కోపడతాడు. మొత్తానికి దేని గురించి భయపడ్డానో అదే జరిగింది. షార్క్ రాజ్ మొత్తం మార్చేశాడు. మన రాజ్యపు ప్రతీక, మన జనాలు అందరూ. ఏళ్ల తర్వాత తన ఇంటికి తిరిగొచ్చాక నీర్ ఏదైతే దృశ్యాన్ని చూశాడో అది తనని ఎంతో బాధకు గురిచేస్తుంది. తనకి తన తల్లిదండ్రులు గుర్తుకొస్తారు. దురదృష్టవశాత్తు అట్లాంటిస్లో తన జ్ఞాపకార్థం ఏదీ కూడా మిగల్లేదు.
నువ్వు చాలా కోపంగా దిగులుగా ఉన్నావని నాకు తెలుసు. కాని ఇప్పుడు నీకు దానికి సమయం లేదు. నువ్విక్కడికి ఒక లక్ష్యంతో వచ్చావు. దానిని నువ్వు పూర్తి చేయాలి. మనం ఈ రాజ్యాన్ని, ప్రజలను ఆ దానవుడి నుంచి విడిపించాలి. ఆ, నాకు తెలుసు నేనిక్కడికి ఎందుకొచ్చానో. సరే, ఇక పని మొదలు పెడదాం పద. కాని ఏ పనినైనా మొదలు పెట్టడానికి ముందు నేను నిన్ను ఒకరికి పరిచయం చేయాలి. అట్లాంటిస్కి తిరిగి వెళ్ళగానే నీర్ ఎంతో హుషారుగా తన పనిని మొదలు పెట్టాలనుకుంటాడు. అందులో తనకి రాజ్యపు పాత సైనికులు, రాజుకు నమ్మకస్తులు తోడుగా ఉంటారు. నమ్మకస్తులైన సైనికులారా, మీరు నాకేదైతే పని అప్పగించారో నేను దాన్ని పూర్తి చేశాను. ఈ రాజ్యానికి అసలైన వారసుడు నీర్ తిరిగి వచ్చాడు. సైనికులు నియా మాటను వినగానే వెనక్కి తిరిగి చూసేసరికి ఎంతో భావోద్వేగానికి గురవుతారు. ఏడవటం మొదలు పెడతారు.
మొత్తానికి నా కష్టం ఫలించింది. మీరు తిరిగొచ్చారు. మీరు నిజంగానే తిరిగొచ్చారు.
క్షమించాలి, కాని ఇంతకీ మీరెవరు? నాకసలు ఇక్కడ ఎవ్వరూ తెలీదు.
నేనే ప్రభు. మహారాజు ఆజ్ఞ ప్రకారం మిమ్మల్ని సముద్రం దాటి మనుషుల వద్ద వదిలివచ్చాను. నిజానికి నేను కూడా మీతో పాటు ఉండాల్సింది. కానీ ఆ సమయంలో సముద్రంలో మహాయుద్ధం మొదలయ్యింది. నాకు రాజ్యం అలాగే మహారాణి గురించి చింత ఉండేది. అందుకే నేను అక్కడ ఉన్న చేపలు పట్టే వ్యక్తిని చూసిన తర్వాత మిమ్మల్ని అక్కడ వదిలిపెట్టాల్సి వచ్చింది. కానీ నా దౌర్భాగ్యాన్ని చూడండి, నేను రాజును రాణిని కాపాడలేకపోయాను.
ఏంటి?
అవును రాజకుమారా, వాళ్ళిద్దరూ ఇప్పుడు ఈ లోకంలో లేరు. అప్పటి నుండి ఈ రోజు వరకు నేను షార్క్ రాజుకు తెలియకుండా ఇక్కడ రహస్య సైన్యాన్ని ఏర్పాటు చేశాను. సమయం వచ్చినప్పుడు షార్క్ రాజు రాజ్యాన్ని వాళ్ళు కదిలించేస్తారు. ఇప్పుడు చూడండి, ఇవాళ ఎన్నో ఏళ్ల తపస్సు తర్వాత నా సైన్యం సిద్ధంగా ఉంది. ఈ సైన్యం ఒక్కటే ఎదురుచూస్తుంది మీ రాక కోసం. కాని నియా ఈ ఎదురుచూపులను అంతం చేసింది.
మీరు ఇన్ని సంవత్సరాల పాటు ఓర్పు సహనాన్ని చూపించారు. అది నిజంగా మెచ్చుకోదగ్గది. నేను మీకు రుణపడి ఉంటాను. నిజానికి నేను యుద్ధాన్ని కోరుకోవడం లేదు. కానీ శాంతి కోసం యుద్ధం చేయాల్సి వస్తే నేను వెనకడుగు వేయను. రాజ్యమంతా ప్రకటించండి సిద్ధంగా ఉండమని. ఎందుకంటే ఇప్పుడు అసలైన మహాయుద్ధం ప్రారంభమవుతుంది. నీర్ తిరిగి రావటంతో అట్లాంటిస్ మొత్తం విద్రోహపు అలలు మొదలవుతాయి. ఎవరైతే షార్క్ రాజు ఆతంకానికి భయపడి ఉంటారో వాళ్ళు అతనికి విరుద్ధంగా పోరాటం మొదలుపెడతారు. అందరూ గోడల మీద ఉన్న షార్క్ రాజ్ చిహ్నాలను తొలగిస్తారు. అతను పెట్టిన నియమాలను ఉల్లంఘించటం మొదలుపెడతారు. దానితో షార్క్ రాజ్ కోపంతో రగిలిపోతాడు.
ఓ, అయితే ఒక రాజకుమారుడు ఒక చేపలు పట్టే వ్యక్తి దగ్గర పెరిగాడు. అతడు నాతో పోటీ పడతాడా? తను ఎంత అమాయకుడు! తను ఎవరిని ఎదుర్కోబోతున్నాడో తెలుసుకోలేకపోతున్నాడు. నేనొక షార్కుని, షార్క్ రాజుని.
నేను తనని నా సింహాసనం వరకు కూడా చేరుకోనివ్వలేను.
నిప్పు రెండు వైపులా అంటుకుంది. నీర్ ఇంకా పాత సైనికులు జలకవచాలను తీశారు. సాగరంలో దాగి ఉన్న అస్త్రాలు బయటికి వచ్చాయి. నీర్కి తన పూర్వీకుల త్రిశూలాన్ని అప్పగిస్తారు. త్రినేత్రం. అదెలాంటి శస్త్రమంటే అది ఎటువంటి దానినైనా ఛేదించి దానిని ముక్కలు ముక్కలు చేస్తుంది. అలాగే తన సైన్యంలో గొప్ప గొప్ప మత్స్య సైన్యం కూడా కలిసి ఉంటుంది. ఉదాహరణకి మహాకాయ ఆక్టోపస్, విశాలమైన పీతలు, నీలి నాగులు, ఇవన్నీ ఎప్పటినుంచో చాలా బలంగా ఉన్నాయి. అవన్నీ నీర్కి తోడుగా ఉంటాయి. వారి ముందు షార్క్ రాజ్ నిలబడటం కూడా అసాధ్యమే. ఇక చూస్తూ చూస్తూ యుద్ధం జరిగే రోజు వచ్చింది. మహాయుద్ధం అట్లాంటిస్కి సరిగ్గా బయట నీల్సర్ అనే మైదానంలో మొదలైంది. అక్కడ నీటిధారలు ఒకదానితో ఒకటి పోరాడతాయి. షార్క్ రాజ్ ఇంకా నీర్ ఎదురెదురుగా సైన్యంతో నిలబడి ఉన్నారు. మొత్తానికి మనం ఒకరికొకరం ఎదురుపడ్డాము. కాని ఈ యుద్ధం మొదలవడానికి ముందు నేను మీ అందరికీ చెప్పాలనుకుంటున్నాను. ఈ రాజ్యం నాది కాదు, మనందరిది. మీరందరూ నా వాళ్ళు, నేను మీ వాడిని. ఎన్నో ఏళ్లుగా ఏ శత్రువైతే మన ఈ పవిత్ర రాజ్యాన్ని తన క్రూరత్వంతో అపవిత్రం చేశాడో, ఇప్పుడు తన అత్యాచారాలకు సమాధానం చెప్పే సమయం వచ్చింది. అందుకని కలిసి ఉందాం, శాంతి కోసం చేసే ఈ యుద్ధాన్ని మొదలు పెడదాం. నీల్ ప్రకటించిన తరువాత సైనికులందరూ పోరాటానికి ముందుకు వెళ్తారు. షార్క్ రాజ్ తన వేల మంది సైన్యాన్ని పంపుతాడు. షార్క్ యోధ, వేల మంది సైనికులు, కాని ఎన్నో ఏళ్లుగా బాధననుభవిస్తున్నవాళ్లు, అలాగే పాత సైనికుల ముందు షార్క్ రాజ్ సైన్యం నిలబడలేకపోయింది.
అసలు ఇదంతా ఏం జరుగుతుంది? నా సైన్యం ఎందుకు పనికిరాని ఆ చిన్నపిల్లాడి సైన్యం ముందు ఎందుకు ఓడిపోతుంది? ఇది కొత్త కాలానికి చెందిన కొత్త తరం మహారాజా. వాళ్ళని ఎదుర్కోవడం అంత సులభమైన పని కాదు.
దూత మాటలు విన్నాక షార్క్ రాజ్ కోపంతో రగిలిపోతాడు. చివరికి షార్క్ రాజ్ స్వయంగా మైదానంలోకి దిగుతాడు. తన కళ్లల్లో క్రూరత్వం ఉంటుంది. చేతిలో కాలశంఖం ఉంటుంది. అదెలాంటి శంఖమంటే అది నీటిలో విషాన్ని సృష్టిస్తుంది. షార్క్ రాజ్ చూస్తూ ఉంటాడు. నీర్ తన త్రిశూలంతో శత్రువుల్ని నాశనం చేస్తుంటాడు, వాళ్లని ఓడిస్తూ ఉంటాడు. అప్పుడే
నేర్, నువ్వు ఎవరివైనా కావచ్చు, ఇవాళ నీ అంతం ఖాయమయ్యింది.
షార్క్ రాజ్ కాలశంఖాన్ని మోగిస్తాడు. అద్భుతం జరుగుతుంది. ఆ కాలశంఖం నుంచి నీలిరంగు విషం బయటికి వస్తుంది. కొన్ని క్షణాల్లోనే ఆ ధార సముద్రంలో విషాన్ని నింపుతుంది. ఆ కారణంగా నీర్ సైన్యం బలహీనపడుతుంది, చనిపోతుంది. కాని షార్క్ రాజ్కి అతని సైన్యానికి ఆ విషం వల్ల ఎలాంటి ప్రభావం ఉండదు. లేదు, ఇలా జరగడానికి వీల్లేదు. నువ్వు మా మీద గెలవడానికి వీల్లేదు. షార్క్ రాజ్ గెలవడానికి వీల్లేదు. నేను అలా జరగనివ్వను.
అంతలో ఉన్నట్టుండి నియా అక్కడికొస్తుంది. తను తన మ్యాజిక్ వ్యాండ్ని తిప్పి మొత్తం విషాన్ని మ్యాజిక్ వ్యాండ్లోకి నింపుతుంది. ఆ కారణంగా నీరింకా తన సైన్యం తప్పించుకుంటారు.
లేదు, అలా జరగడానికి వీల్లేదు. క్షమించండి షార్క్ రాజా, కానీ ఇది అరవడానికి సమయం కాదు, పారిపోయే సమయం. నీరు మనకంటే కూడా ఎక్కువ శక్తివంతుడు. అందుకని ఇప్పుడు పోరాడటం కంటే పారిపోవడమే మంచిది.
దూత మాటలు విన్నాక షార్క్ రాజ్ ఆలోచనలో పడతాడు. సమయాన్ని వృధా చెయ్యకుండా అక్కడ్నుంచి పారిపోతాడు. అప్పుడే నీర్ త్రిశూలాన్ని తీసి గట్టిగా అరుస్తూ ఇలా అంటాడు. సముద్రం నాది, నేను దానిది. ఎవరైతే దీని సంతులాన్ని నాశనం చేస్తారో వాళ్ళు బ్రతకరు. నీర్ ఎంతో గట్టిగా తన త్రిశూలాన్ని షార్క్ రాజ్ వైపుకి విసురుతాడు. విచిత్రం జరుగుతుంది. నీర్ త్రిశూలం నీటిలోని పెద్ద పెద్ద అలలను దాటుకుంటూ చివరికి షార్క్ రాజ్ గుండెల్లో గుచ్చుకుంటుంది. ఇక షార్క్ రాజ్ నాశనమవుతాడు. నేను సాధించాను, మనం గెలిచాము మిత్రులారా, మనం గెలిచాము. మొత్తానికి నీర్ మాటలు విని అందరూ సంతోషంతో గంతులేస్తారు. షార్క్ రాజ్ ఓడిపోయిన సైన్యం నీర్ సైన్యంలో కలిసిపోతుంది. అలాగే షార్క్ రాజ్ దూత కూడా. మొత్తానికి ఎన్నో ఏళ్ల ఆతంకం అంతమయ్యింది. అట్లాంటిస్కి తన నిజమైన వారసుడు దక్కాడు.
Koo Koo TV.